ప్రతి ఒక్కరూ జీవితంలో స్థిరపడాలనే చదువుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని చాలామంది అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఎంతో కష్టపడి రాత్రి పగలు అనే తేడా లేకుండా చదివి పరీక్షలు రాస్తారు. కానీ అనుకున్నది సాధించలేక ఎంతో బాధపడుతుంటారు. ఇక ఏదైనా ప్రైవేట్ జాబ్ చేయడానికి సిద్ధపడతారు. కానీ అక్కడ టీం లీడర్ ఎంత చెప్తే అంత, ఆ బాస్ ఇచ్చిన ప్రాజెక్ట్ ఖచ్చితంగా పూర్తి చేయాలి. అదే గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు ఉద్యోగం వచ్చేదాకా కష్టపడతారు. ఉద్యోగం వచ్చాక సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. కానీ ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు జాబ్ వచ్చే వరకు కష్టపడతారు. జాబ్ వచ్చాక కూడా కష్టపడతారు. అందుకే ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ జాబ్ అంటేనే ఆసక్తి చూపుతున్నారు. అయితే ఆ ఉద్యోగం పెద్దది అవ్వాలనే కాక ఏ చిన్న ప్రభుత్వ ఉద్యోగం వచ్చినా చాలనుకుంటున్నారు. మన రోజువారీ జీవితంలో ప్రతి ఒక్కరూ కోరుకునే ముఖ్యమైన కోరికల్లో ఒకటి ఉద్యోగం. ఈ ఉద్యోగం లేక ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి త్వరగా ఉద్యోగం రావాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని చేయండి. ఉద్యోగం కోసం ఎంతో ప్రయత్నించి విసుగు చెందిన వారు 21 రూపాయి బిళ్ళలు, 22 రూపాయి బిళ్ళలు, 10 5 రూపాయి బిళ్ళలు, అలాగే ఒక రాగి బిళ్ళను తీసుకుని ఒక మంచి శుభ సమయంలో తులసి మొక్క దగ్గర ఉన్నటువంటి మట్టిని కొద్దిగా తవ్వి అందులో ఈ బిళ్ళలన్నిటినీ పాతిపెట్టి రోజు తులసి మొక్కకు పూజ చేసే సమయంలో ఆ తల్లికి నీరు పోసి నమస్కరించుకుని 11 ప్రదక్షిణాలు చేయాలి. అలా ప్రతిరోజు చేయటం వల్ల త్వరగా మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. అయితే ఉద్యోగం వచ్చిన తర్వాత తులసి మొక్క దగ్గర పాతిపెట్టిన బిళ్ళలను తీసి ఆ డబ్బుతో ఏదైనా స్వీట్స్ను కొని వాటిని బ్రాహ్మణులకు కానీ లేదా 9 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న బాలికలకు కానీ వాటిని పంచిపెట్టాలి. ఇలా చేసినట్లయితే మీకున్న నిరుత్సాహం తొలగి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎవరైతే ఉద్యోగం లేక లేదా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించక బాధపడుతున్నారో వారు ఈ సులువైన పరిష్కారాన్ని చేసి మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుని సంతోషంగా ఉండండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.